తెలుగు సినిమా కష్టాలన్నీ చంద్రబాబు నాయుడు గారు నెత్తి మీదే పెట్టినట్టు పెట్టి రాజశేఖర రెడ్డి వచ్చి, రాజశేఖర రెడ్డి గారు తొలిసారి మంత్రి అవటానికి సాయం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇది రికార్డెడ్ ఎవిడెన్స్. కులాభిమానంతో ఫండింగ్ చేయించినట్టు చూసేశారు. ఆ తర్వాత కాలంలో వీళ్ళందరూ కమ్మ కమ్మ అని మాట్లాడటం ఇవన్నీ చేశారు. ఇన్ని ఆర్థిక ఇబ్బందులతో ఇవన్నీ చేసినాయి అన్న అబద్ధం అన్న ఉండాలి. ఈ రెండింటిని ఒకేసారి చూపించారు. మీరు ఏ విధంగా జస్టిఫై చేసుకుంటారు ఈ షాట్ను మీరు? ఇలా ఒక 40 మంది దాదాపు ఒక దాడుల్లో చనిపోవటం అనేది రాష్ట్ర చరిత్రలో ఏనాడైనా ఉందా? రామారావు గారు అనే వ్యక్తి ఇట్లాంటి వాళ్ళందరినీ పట్టించుకుంటాడా? హే! అయితే ఆ రోజు ఇది మొత్తం అయిపోయిన తర్వాత రామోజీరావు గారు ఏంటి ఈరోజు న్యూస్ ఏంటి, ఏం జరిగింది? అప్పుడు రామోజీరావు గారి కోపం వచ్చింది. బాధితులుగా ఉన్న వారిని ఆధిపత్య కులంగా చూపించడం ఏ విధంగా సమంజసం అండి?